అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈకాలం బ్రేకప్ చెప్పాలంటే ముందుగానే వాళ్ళు బ్యాకప్ చూసుకొనే చెప్తున్నారు. ఒకప్పుడు మా కాలంలో బ్రేకప్ చెప్పాలంటే చేతులు కోసుకునేది, నరాలు కోసుకునేది ఎంతో మంది చేస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు బ్రేకప్కు. ఇప్పుడు ఎవరు బాధపడేదే లేదు. బ్రేకప్ చెప్పాలంటే ముందుగానే బ్యాకప్ కూడా చూసి పెట్టుకుంటా ఉన్నారు వాళ్ళు రెడీగా. కాబట్టి మీరు డబ్బు సంపాదించి దానిని పెట్టుకుంటేనే మీ దగ్గర ఎవరైనా ఉంటారు. లేకపోతే ఆ ఉండే ఒకటి కూడా మీ దగ్గర ఉండదు. ఇది గుర్తు పెట్టుకోండి. డబ్బులు బాగా సంపాదించండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Old town restaurant, Lakshmipuram circle, అందరూ రండి, సూపర్. అదేవిధంగా పోస్టల్ కాలనీ సెకండ్ క్రాస్లో డబల్ బెడ్రూమ్ ఇల్లు నాలుగు ఉన్నాయి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, కొత్తది, నీరు ఉంది, వాస్తు ప్రకారం ఉంది. రెంట్కైనా, హాస్టల్స్కైనా, సర్వీస్ అపార్ట్మెంట్కైనా సంప్రదించండి. Thank you very much.